నేను గమనించాను, చాలా మంది చదువర్లు సరిగ్గా బోధలేని సంఘాలకి ఎందుకు వెళ్తున్నారు అని ఒకరోజు ప్రార్థన చేశాను. ప్రభువా, నువ్వు అందరికీ ప్రత్యక్షత, అందరికీ సత్యం నేర్పించేవాడు కదా, ఒకేసారి అంతమంది చదువర్లు అక్కడ ఉన్నారు కదా, నువ్వు బయటకు తెచ్చేయచ్చు కదా నేను డైరెక్ట్గా ఒకసారి ప్రార్థన చేశానండి. ఒక సంఘాన్ని చూసి చేసేటప్పుడు నాకు దేవుడు చెప్పు తీసుకుంటుంటే, పిచ్చోడా, వాళ్ళు ఇప్పటికిప్పుడే ఒకవేళ నీ దగ్గరికే పంపించాను అనుకోరా, నీ భాష వాడికి అర్థమై సావదు, నీ తాలూకా ఇంటెన్షన్ వాడికి అర్థమై సావదు, నీ పదాలు వాడికి అర్థమవు, నీ యొక్క ఔన్నత్యం వాడికి అర్థమవదు. అవునా ప్రభు, మరి ఏం చేస్తా ప్రభు అంటే, చిన్న చిన్న పునాదులు ఉన్నాయిరా, అక్కడ అతను సరిపోతాడు, అవి వేస్తున్నాడు, అవి వేసిన తర్వాత వాడిని ఎక్కడికి పంపించాలి, అప్పుడు నెక్స్ట్ క్లాస్కి వాడిని మాస్టర్ని మార్చి పంపిస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు ఆయా సంఘాల్లో కొంతమంది సత్యం లేకపోయినా చిక్కుముడిపోతారంటే, వారు నేర్చుకోవడానికి కొన్ని పాఠాలు అక్కడ ఉంటాయి. అవును ఉంటాయి. అవి నేర్చుకున్నాక పాఠాలు పూర్తయిపోయిన తర్వాత ఎంత కనీసం వన్ మినిట్ కూడా దేవుడు అక్కడ ఉండనివ్వడు. దేవుడికి స్తోత్రం కలుగునుగా. ఎందుకంటే నెక్స్ట్ క్లాస్ నీ క్లాస్ నీది కాదు. ఐదో తరగతి ఎవడు కూడా అక్క అక్క నీ కాలేజీకి వస్తాను ఈ రోజు ఒక్కసారి మీ కాలేజీలో కూర్చోబెట్టంటే అక్క కూర్చొని పెట్టుకోవడదేమో కానీ రోజు అలాగే తీసుకొస్తున్న లెక్చరర్ మాత్రం అస్సలు ఊరుకోడు. ఈడు ఐదో క్లాస్ వాడు ఐదో క్లాసులో వచ్చమ్మా, ఇక్కడేంటి మనకు గోల గోల అని చెప్పి వాడిని అక్కడికే తోలేస్తాడు. ఆ గోల గోలను తట్టుకోగలిగే క్లాస్ ఒకటి ఉంది, ఎల్కేజీ. అక్కడే తట్టుకుంటారు, వాళ్ళే తట్టుకుంటారు. దేవుడి స్తోత్రం కలిగిన గాక. ఆ గోల క్లాసులో వాళ్ళు చూసుకుంటారు. ఇంటర్కి వచ్చినప్పుడు గోల పని చేయదు, సావధానంగా పాఠాలు వినాలి, అనలైజింగ్ రావాలా. అది ఎక్కడ అంటే ఎదిగిన వారు అక్కడే ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. Then what is your level? నీ లెవెల్ ఏంటో చూసుకుని నేను నమ్ముతున్నాను, పౌలు గారు చెప్పినట్టుగా మీరందరూ కూడా ఎదిగిన వారని ఎంచి నేను నమ్మి మీతో మాటలాడుచున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హెబ్రీ పత్రిక అందుకే తీసుకున్నాను. హెబ్రీ పత్రిక అంతా కూడా ఎదిగిన వారితో మాట్లాడిన మాటలు.